ఈనాటి ఆ, ప్రారంభోత్సవాలకు నన్ను ఆహ్వానించిన ఆ, గౌరవనీయులు పూజా మేడం, ప్రిన్సిపల్ పీటీసీ మామునూరు క్యాంప్, అలాగే సోదరి నగర మేయర్ గుండు సుధారాణి మేడం గారికి, అలాగే మా కార్పొరేటర్ అరుణ విక్టర్ గారికి, ఆ, రవీందర్ ఏసీపీ అండ్ భిక్షపతి, all D S Ps, Ramesh and other D S Ps and Sudhakar, Devender Reddy, చాలామంది ఆ, ఉన్నారు. సో మీ అందరితో ఈరోజు ఈ విధంగా ఇంటరాక్ట్ కావడం చాలా సంతోషంగా ఉంది. అలాగే మా సీనియర్ నాయకులు, ఆ, కాంగ్రెస్ యువ నాయకులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మా నాన్నగారితో పాటు చేసిన శివకుమార్ అన్న కానివ్వండి, మా అంకుల్ జీవంత్ రెడ్డి అంకుల్ కానివ్వండి, జ- జీవ జ్యోతి జ్యోతి కానివ్వండి, నరేందర్ రెడ్డి, అట్లనే మా క్లాస్మేట్స్ ఇద్దరు ఉన్నారు, దశరథం అండ్ శ్రీనివాస్.
చెప్పు, మీటింగ్లో ఉన్నాం. లేదు, నాకు తెలియదు.
ఆ, చాలా సంతోషం. అంటే ఫార్టీ త్రీ డివిజన్ అంటే అదొక రకమైన నాకు అవినావ సంబంధం. సో మా అరుణమ్మ మొత్తం ఆ, ఎక్కువ మామూలుగా ఇవ్వాలన్న అని చెప్పి ఆ, వచ్చే బడ్జెట్లో ఎక్కువ ఆ, ఇక్కడనే కేటాయించడం జరిగింది. దాంట్లో దాంట్లో మనకు సీసీ రోడ్లు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పోలీస్ అనేది మనకు అనుబంధ సంస్థ, ఇక్కడ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ కాబట్టి. అలాగే గతంలో బీటీ రోడ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది మామునూరు బటాలియన్కు. సో అది డివైడ్ అయిపోయింది. ఒకప్పుడు ఇదంతా ఉమ్మడి మామునూరు పోలీస్ బటాలియన్గా, ఫోర్త్ బటాలియన్గా ఉండే. సో ఇప్పుడు ఇది పీటీసీకి సగం వెళ్ళిపోయింది, తర్వాత ఆ, జైలుకు సగం వెళ్ళిపోయింది,
పిఎస్ పిఎస్ మామూలు పిఎస్
మామునూరు పిఎస్కి ఇచ్చినాం, సో నవోదయ స్కూల్కి ఇచ్చినాం. సో దీన్ని ఆ, సుమారుగా మూడు వందల ఎనభై పైచిలుకు ఎకరాలు అనుకుంటా,
మూడు వందల పదహారు
పదహారు మనం ఉన్నప్పుడు మామునూరు క్యాంప్. సో చాలా ఒక విశిష్టత గల ఈ మామునూరు క్యాంప్ నాలుగు వందల పదహారు ఎకరాలు. సో చాలా ఒక విశిష్టత కలిగిన ఈ బటాలియన్. అదే కాకుండా తెలంగాణలో కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో కూడా ఏపీఎస్పి అంటే ఒక ప్రత్యేకత ఉండే ఫోర్త్ బటాలియన్కు. అంటే చాలా డిసిప్లైన్డ్ ఫోర్స్ అని పేరున్నది. మిగతా బటాలియన్లతో కంపేర్ చేస్తే it was a good battalion for in the Andhra Pradesh, combined Andhra Pradesh.
Seventy two వరకు అదర్ కంట్రీ, అదర్ స్టేట్స్ అది.
Other స్టేట్స్లో చేశారు ఎక్కువ. Even my father also, Shivakumar father also Assam Second World War పోయిన వీళ్ళందరూ కాశ్మీర్ పోయినరు.
Assam, కాశ్మీర్,
చాలా అంటే ఒక హిస్టారికల్ ప్లేస్ మామునూరు క్యాంప్ అంటే. తెలంగాణ అంటే అప్పుడు రజాకర్ల నుండి తెలంగాణ సపరేట్ అయినాక, ఆంధ్రప్రదేశ్ అవతరణ అయినాక, అప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్తో వచ్చిన ఈ బటాలియన్ అప్పుడు ఒకప్పుడు దీన్ని మైసూర్ రెజిమెంట్ అనేది. మైసూర్ రెజిమెంట్ నుండి అగైన్ హైదరాబాద్ స్టేట్ ఫోర్స్ అయింది.
హైదరాబాద్
హైదరాబాద్ స్టేట్ ఫోర్స్ తర్వాత మళ్ళీ హెచ్ఎస్సి హెచ్ఎస్బి HSRP అయింది, హైదరాబాద్ రిజర్వ్ ఫోర్స్ అని.
Sir
దాన్ని again it was divided into A P S P one two three four. Only నాలుగు బటాలియన్లు ఉండే combined Andhra Pradesh. Now so many battalions చాలా ఉన్నాయి. ఆ, చాలా అంటే ఇక్కడ ఒక డిఫరెంట్ కల్చర్ ఉండే. మేము పెరిగిన అట్మాస్ఫియర్ ఎట్లా అంటే అంతా నార్త్ ఇండియన్స్ ఎక్కువ ఉండేవాళ్ళు, సౌత్ ఉండేవాళ్ళు. అసలు మన తెలంగాణ వాళ్ళు ఇందులో లేకుండే. తెలంగాణ నుండి ఒక్క కానిస్టేబుల్ కూడా ఉండేవాడు కాదు.
seventy five వరకు.
సెవెంటీ ఫైవ్ వరకు ఎవ్వరు కూడా లేరు. ఆ, మా- నా ఎస్ఎస్సి సెవెంటీ నైన్లో కంప్లీట్ అయింది. దాని తర్వాత అప్పుడు స్టార్ట్ అయింది రిక్రూట్మెంట్ అనేది ఇక్కడ లోకల్ పీపుల్. అప్పటి వరకు అస్సామీ, పంజాబీ, తమిళనాడు, కేరళ అండ్ గూర్ఖా, నేపాల్ రెజిమెంట్.
నేపాల్ వాళ్ళు, నేపాల్ వాళ్ళు, నే సెవెంటీ ఫైవ్ నుంచి ట్రైనింగ్ ట్రైనింగ్ స్టార్ట్ అయింది.
సో ఇది ఒక రకమైన క్యాంపస్. ఇది ఇలాంటి క్యాంపస్ ఎక్కడ లేదు. సో ఇలాంటి వాతావరణంలో పుట్టి పెరిగి ఒక డిసిప్లిన్గా సీనియర్స్ చూసి ఇక్కడ నేను స్పోర్ట్స్గా ఉండి నేషనల్ హాకీ ప్లేయర్గా వెళ్ళడం, ఒక మామూలు క్యాంప్ కంటే ఆ, ఒక ప్రత్యేకత ఉండేది. పోలీస్ లైన్స్ బాయ్స్ అంటే, హాకీ టీం అంటే ఒక ప్రత్యేకత ఉండేది. స్టేట్లో కూడా మంచి పెద్ద పెద్ద డిస్ట్రిక్ట్స్లలో కప్స్ విన్ గెలుచు గెలుచుకొని వచ్చిన ఈ యొక్క మామునూరు క్యాంప్ బటాలియన్ స్టిల్ ఇంకా పిల్లలు ఆడుతున్నారు. మా పిల్లలు జూనియర్స్ అందరికి కూడా. నేను ఎస్ఐ అయినప్పటి నుండి ఎయిటీ నైన్లో I was recruited as a sub inspector and the first person was selected from the battalion
sports.
sports మెన్గా select కావడం, తర్వాత మిగతా పిల్లలు రావడం. అంతకుముందు రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్స్గా మారిస్ అండ్ సన్నీ, బి మోహన్, ప్రభాకర్ నలుగురు అయిండ్రు. సో ఎడ్యుకేషన్ అప్పుడు ఒక कहावत था कि कांस्टेबल का बच्चा कांस्टेबल होता है.